మరి తలకాడు భూదేవి కావాలి కదండి.
కావాలి కదండి మరి.
ఏమండి పెద్దవారు ఎవరైనా సరే రావటం. అదిగో శిరసకాడ శ్రీలక్ష్మి శిరస పడతా ఉందంట.
సిద్ధపడుతుందండి.
నాయన అట్టిమంటి సొమ్మలు ఎవరు చూసారా?
హలో,
అయ్యా కాపా
నవ్వడం కదా, పీకు నొక్కుతా ఉండు. కొంప పెద్దగా వెళ్ళిపోతా, కొండకి కొండకు అమ్మకాకేసేస్తుందని నొక్కు. ఆ పీకు నొక్కేసావు. అక్కడగా పీకు పీకు ఎక్కడ ఉంది? బోర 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 ఇదే ఆ బోరకి పిచ్చికే.
మాకు కిరాయి కలిసి వస్తుంది.
మరి పొద్దున మేము చక్కగా ఫ్రీగా వెళ్తాం, ఇరికైపోయి.
ఓ గెంచెక్క పడుతుంది కదా.
ఓ అయ్యో బంగారు లాగా ఓ పావు తక్కువ 30 రూపాయలు, 70 రూపాయలు.
పాలు కక్కడాయన గోవిందో. అటువంటి సమయంలో కోపగారి బొగ్గు మారా చూసి మహానుభావుడు ఏం చేస్తున్నా? అయ్యో ఎదిగా దేవుడా నీ అమ్మ బొగ్గు మారుసో. అయ్యా ఎర్రన్న నేత్రారా ఎత్తేదో పేడమ్మా.
అరగాల
అయ్యో ఎర్రన్న నేత్రాలమ్మ ఎత్తేదో దేడాబో. చూసండి ఎర్ర, చూసండి ఎర్రన్న నేత్రాలు ఊడిసింది. మహానుభావుడు ఎవరో తట్టలేదు కానీ అయ్యో కుడిమేత నెగరేతామా గుడ్ల రాజేడమ్మా. స్వాములు వారు కుడిమేసి నగరేసి గుడ్లరు చేశారట. అట్టుమంటలో స్వాములు వారు అనుకున్నారు, ఈ లేదు నా కానీ జడి ఒడుపు లేదు కదా. అలాగని మహానుభావుడు అయ్యా పుట్ట చూతోరమ్మా మమ్మారో తిరిగా ఎంత కనవాడు బొగ్గో మారుదో.
పొట్ట చాటరమ్మ మమ్మ తిరగా ఎంత చాకరవాడ బొగ్గు మారు.
చూసారండి, పుట్ట చుట్టూరు ముమ్మారు స్వాములు వారు తిరిగినా కానీ అదురు బెదురు లేదట. అటువంటి స్వాములు వారు అనుకున్నారు, ఏది ఏమైనా కానీ ఈడి తాళం తను చూడాలి.
ఏమంటున్నారండి?
అలాగని స్వాములు వారికి అరికాలు నాయన అయ్యా ఎడమా కాలైతే అయ్యా ఎత్తి తన్నేడమ్మా. అయ్యో ఎత్తి పై గోపామో అల్లాలు తేడమ్మా.
ఎడమ కాలు తీసే కొరలాగే కొడుకాలో తోట మా తల్లి.
అదిగో కోసముదే మహానుభావుడు ఎడమ కాలుతో ఎప్పుడైతే తినడు స్వామి కాడికి ఎడమ కాలులో మూడో నేత్రం ఉందట. అంటే ఆ నాడికల్లో పరమేశ్వరుడు తపస్సు బట్టి యజ్ఞాన్ని బట్టి మూడో నేత్రం సంపాదించుకోట. ఆ మూడో నేత్రమే ఎవరికి కనపడకూడదు కదా అని అరికాల్లో పెట్టుకున్నట. నాయన అరికాల్లో పెట్టుకున్న మహానుభావుడిది ఆయన అదిగో విష్ణుమూర్తి రెండు బటక నీళ్ళతోటి బళ్ళు దిగి వెళ్ళిపోయిందా. అయ్యా రతమానలోనే కోలబడ్డారమ్మా కోలబడ్డారమ్మా. అదిగో రెండు నేత్రాలు వేలుపోయి మహానుభావుడు బొల్లును కూలబడిపోయి విష్ణుమూర్తిని ఎటు మాదిరిగా గోవిందా.